హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుడిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి ఇవి అందరికీ తెలుసండి, చిలకడదుంపలు, గనుసుగడ్డలు, చిలకడదుంపలు, స్వీట్ పొటాటో, ఎవరి ప్రాంతాన్ని బట్టి వాళ్ళు పిలుచుకుంటారు. మేమైతే గనుసుగడ్డలు, చిలకడదుంపలు అంటాం. ఇంగ్లీష్లో అందరూ పిలిచేది మీకు తెలిసిందే కదా. ఇంక ఈరోజు మన వీడియో ఏంటంటే వీటిని ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా వీటిని చక్కగా మనం బెల్లం వేసి స్వీట్గా దీనిలో ఉన్నటువంటి మనకు ఉపయోగకరమైనటువంటి వాల్యూస్ ఏమి, ప్రోటీన్స్ అనండి, మినరల్స్ అనండి, ఏమైనా సరే వీటిల్లో ఉన్న వాల్యూస్ అనేది బయటికి పోకుండా, చాలామంది నీళ్ళల్లో వేసి ఉడకబెట్టేసి పొట్టు తీసుకొని తింటారు కదండి, అట్లా కాకుండా చక్కగా ఒక్క చుక్క కూడా నీళ్లు వేయకుండా వీటిని నేను ఉడకబెట్టి చూపిస్తానండి. ఈరోజు మనకు వీడియో అయితే అదే. ఇట్లా ఉడకబెట్టుకొని తినడం వల్ల మనకు ఒకటేంటంటే రెండు ఉపయోగాలు. ఒకటేంటంటే ఇందులో ఉన్న వాల్యూస్ అనేది బయటికి పోవు. తర్వాత రెండోది ఏంటంటే దీని ఒరిజినల్ టేస్ట్ అనేదాన్ని మనం ఆస్వాదించగలమండి. వాటర్లో ఉడకబెట్టడం వల్ల చప్పదనం అనేది వచ్చేస్తుంది. కొంతమంది పంచదార, బెల్లం అట్లా వేసుకుంటారు. నేనైతే దీనిలో బెల్లం వేసి, బెల్లం యూస్ చేసి వాడుతున్నా. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఓ చిన్న మాట అండి, మీలో తప్పకుండా నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి నాకు కొంచెం సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ ఇస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఇంకా మనం ఫస్ట్ వీటిని నీట్గా వాష్ చేసి, నేను వీటిని పొట్టు అయితే తీయనండి, పొట్టుతోటి ఉడకబెట్టుకునేది. శుభ్రంగా 4-5 సార్లు ఇదంతా పోయేలాగా రుద్ది వాష్ చేసుకొని తర్వాత నేను కట్ చేసి దీన్ని ఎట్లా చేస్తాననేది అయితే చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇవైతే నీట్గా రుద్ది కడిగేసుకున్నానండి శుభ్రంగా. మనం కడిగేటప్పుడే కొంచెం కొంచెం అట్లా పైన పోయింది పొట్టు, అది నేను పొట్టు ఏం తీయలేదు కావాలని. ఇప్పుడు వీటిని ఇట్లా లేయర్స్ లేయర్స్ లెక్క కట్ చేసేసుకున్నాం. చూడండి, ఇట్లా మొత్తం కొంచెం చిన్న గడ్డలు అయితే దుంపలు కొంచెం చిన్న చిన్న ముక్కలే కోసుకోవచ్చు. ఇవి కొద్దిగా పెద్దవి కాబట్టి నేను కొంచెం పెద్దగా అయితే కట్ చేసుకుంటున్నాను.
ఓకే అండి, మనకు ముక్కలు అయితే కట్ అయ్యాయి, కట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు బెల్లం తురుముకొని నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూపిస్తా. బెల్లం తురిమి నెక్స్ట్ ప్రాసెస్ అయితే చూద్దాం. ఇదిగో చూడండి, నాకు ఇవి కేజీ దుంపలు ఇన్ని ముక్కలు అయితే అయ్యాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనకు బెల్లం కూడా తురుముకోవడం అయిపోయిందండి. ఇప్పుడు ఫస్ట్ ఏం చేద్దామంటే ఈ గనుసుగడ్డలు అనేది ఇట్లా గిన్నెలో వేసేసుకోవాలి. గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఈ గిన్నెలో నేను ఈ గనుసుగడ్డలు అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడు దీనిలో ఇవి కేజీ గనుసుగడ్డలు కదండి, నేను ఒక 200 గ్రాముల సుమారుగా అయితే బెల్లం తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి ఎంత స్వీట్ ఉన్నా సరే మనకు తినేటప్పుడు కూడా మంచిగా స్వీట్ ఎక్కువ తగిలితేనే చాలా అయితే బాగుంటాయండి. అందులో బెల్లం టేస్ట్ మనకు ఎక్కువ అనేది అయితే అనిపించదు. ఇప్పుడు ఈ బెల్లం ఇందులో వేసేసుకుందాం. ఈ బెల్లం ఇందులో వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో ఒక 50 గ్రాములకు తక్కువేనండి ఆయిల్. నెయ్యి అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు ఇది మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇందులో అసలు వాటర్ ఏం అవసరం, ఒక్క చుక్క కూడా వాటర్ అవసరం లేదు. ఇంకా ఇప్పుడు దీని మీద దీనికి సరిపడా కరెక్ట్గా ఒక గిన్నె, ఆవిరి అనేది బయటికి పోకుండా ఉండడానికి ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో ఒక హాఫ్ లీటర్ సుమారుగా వాటర్ వేసుకోవాలి. ఓకేనా? ఇట్లా వాటర్ వేసుకొని ఈ వేడి కూడా బయటికి పోకుండా దీని మీద ఇంకో మూత పెట్టుకోవాలి, ఒక ప్లేటు పెట్టుకొని ఈ వాటర్ బాగా హీట్ అయిన తర్వాత అప్పుడు దీని నుంచి వచ్చే ఆవిరికి సన్న మంట మీద 10 నుంచి 15 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఖచ్చితంగా 10 నుంచి 15 నిమిషాలు ఉడకబెడితే, ఉడికిన తర్వాత నేను చూపిస్తానండి సూపర్ టేస్ట్ తోటి నీళ్లు లేకుండా ఉడకబెట్టిన చిలకడ దుంపలు. ఇంకా మనం ఇప్పుడు పొయ్యి మీద అయితే పెట్టుకుందాం. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇట్లా అయితే పొయ్యి మీద పెట్టానండి. ఇది మనకు కొంచెం జస్ట్ బెల్లం కొంచెం హీట్ వచ్చిందాక ఒక 2-3 నిమిషాల వరకు హైలో ఉంచి తర్వాత వెంటనే సిమ్లో పెట్టేసుకోవడమే. అస్సలు హైలో ఉంచొద్దు. హైలో ఉంచితే గడ్డలు ఉడకవు సరిగదా, మాడిపోతాయి. ఇదిగో పై గిన్నె మీద కూడా ఇట్లాగైతే మూత పెట్టుకోవాలి. ఇట్లా పైన మూత పెట్టేసుకొని కింద ఇట్లా పెట్టి ఇప్పుడు స్టవ్ అయితే తగ్గిస్తున్నా.
చూడండి, సిమ్లో అయితే పెట్టేసా. ఇట్లా ఒక 10 నుంచి 15 నిమిషాలు కంపల్సరిగా ఉడకాలండి స్లోగా. ఉడికిన తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, మనకు దుంపలు అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకసారి వీటిని మూత అయితే తీసి చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఉడికిపోయి పాకం ఇంకా కొంచెం అయితే ఉందండి, కానీ దుంపలు అయితే ఉడికిపోయాయి కాబట్టి వీటిని వేరే సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేస్తాం. లోపల నుంచి చక్కగా సాఫ్ట్గా అయితే ఉడికిపోయాయండి, మెత్తగా. ఇవి తినడానికి అయితే కొంచెం టైం పడుతుంది, బాగా వేడిగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చూశారు కదా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, వీడియోని షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి.